ఈరోజు kumba rasi ఫలితాలు. దీనికి అధిపతి శని. అనేక కారకత్వాలు కలిగి ఉన్నటువంటి గ్రహం. ప్రతి పనిలో విజయం కలిగిస్తూ ఉంటారు. ఆపదలు కలిగించేటువంటి ఒక గ్రహం కావున వీరికి శని మరియు బుధగ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున ఈరోజు బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఎటువంటి యొక్క పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిపరంగా కానీ, వ్యవహార పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. కుటుంబ సౌఖ్యం కలిగి మంచిగా కుటుంబ సౌఖ్యం కలిగి మంచిగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు అధికమైనటువంటి ఒక ధన లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు జీవన విధానములో మంచి మార్పులు కలిగి ఆర్థికమైనటువంటి విషయంలో పురోగతి సాధించగలరు. గండాలు ఆపదలు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వ్యవసాయ వ్యాపారంలో మరియు పాడి పరిశ్రమదార రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు ఫోటో ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం, టైలరింగ్ మరియు బ్యూటీషియన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు ఈరోజు మంచి మంచి తేజస్సుతో ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ యొక్క kumba rasi వారికి పాదశని కలిగి ఉన్నందున వేసేటువంటి ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. పెద్దల సలహాలతో ఏ పనైనా ప్రారంభించాలి. ప్రతిరోజు ఈశ్వరారాధన చేయాలి. ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపిస్తూ ఉండాలి. స్వయంపాక దానం చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఆంజనేయ స్వామి దగ్గర మూడు రంగుల దారాన్ని పెట్టి పూజించి దానిని చేతికి కట్టుకోవడం వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.